మయన్మార్ సముద్ర తీరంలో ఘోర విషాదం, 427 మంది రోహింగ్యాలు మృతి. మయన్మార్ సముద్ర తీరంలో ఘోర విషాదం చోటు చేసుకుంది. రెండు ఓడలు మునిగి 427 మంది రోహింగ్యాలు ప్రాణాలు కోల్పోయిన బాధాకర సంఘటన ఇటీవల సంభవించింది. మే 9, 10 తేదీల్లో జరిగిన ఈ ప్రమాదాలు ఐక్యరాజ్య సమితి ద్వారా తీవ్రంగా ఆందోళన కలిగిస్తున్నాయి. సముద్రంలో జరిగిన ఎలాంటి ప్రమాదం ఇది ఒకటిగా నమోదవుతుందని వారు వెల్లడించారు. ప్రాథమిక నివేదిక ప్రకారం మే 9న జరిగిన తొలి ఓడ ప్రమాదంలో 267 మంది ప్రయాణికుల్లో 66 మంది మృతి నుంచి బయటపడ్డారు. మరి మే 10న మరో ఓడ ప్రమాదం సంభవించి 21 మంది బతికిపోయారని తెలుస్తోంది. మొత్తం 472 మందికి పైగా రోహింగ్యాలు ఈ ఘోర ప్రమాదాలలో మృతి చెందినట్టు తేలింది. రోహింగ్యాలు మయన్మార్లోని వలసదారుల సమూహం. గతంలో అక్కడి సైనిక దళాలు అగ్రసరంగా ప్రవర్తించి లక్షలాది మంది రోహింగ్యాలు బంగ్లాదేశ్కి తరలి వెళ్లారు. 2024లో మయన్మార్లో సైనిక తిరుగుబాటు తర్వాత వలసలు మరింత పెరిగాయి. దక్షిణ బంగ్లాదేశ్లోని శరణార్థి శిబిరాలు గణనీయంగా నిండిపోయాయి. దాంతో వారికి ఇతర మార్గాలు వెతకడం తప్పలేదు. అదే సమయంలో రోహింగ్యులు ప్రమాదకరమైన సముద్ర మార్గాలను ఎంచుకుని జీవితాన్నే ముప్పులో పడేస్తున్నారు. ఈ రెండు ఓడపోకల ప్రమాదాలు ఆ ప్రమాదాలను దృఢంగా చాటుతున్నాయి. మయన్మార్ సముద్ర తీరంలోని ఈ ఘోర ఘటనపై ఐక్యరాజ్య సమితి శరణార్థి విభాగం సుదీర్ఘ పరిశీలనలు జరుపుతున్నది. ఈ విషయంలో పూర్తి విశ్లేషణకు, బాధిత కుటుంబాలకు తగిన పరిష్కారం దృష్ట్యా అంతర్జాతీయ సంఘాలు వెంటనే స్పందించాలి అని నిపుణులు, విశ్లేషకులు కోరుతున్నారు.